Please subscribe for more videos.
రేపు జ్యేష్ఠ పౌర్ణమి. దీన్నే ఏరువాక పౌర్ణమి, సోమేశ్వర పౌర్ణమి. అంటే సోమవారం వచ్చింది కాబట్టి శివుడికి ఎంతో ఇష్టమైన రోజు కాబట్టి దీన్ని సోమేశ్వర పౌర్ణమి అని కూడా అంటారు. ఇది రైతులకు ఎంతో ముఖ్యమైన రోజు. ముఖ్యంగా వ్యవసాయం చేసే వాళ్ళకి ఈ పండగ పెట్టింది పేరు. ఏరువాక అనగా ప్రయాణం చేయడం అని అర్థం వస్తుంది. అంటే ఏరు అంటే పంట పొలాలు, నాగలి అని అర్థం. నాగలితో వాక అంటే దుక్కు దున్నడం. ఈరోజు వ్యవసాయం చేసే వాళ్ళందరూ కూడా కొత్తగా వ్యవసాయాన్ని ప్రారంభిస్తారు. అలాగే తమ జంతువులను, ఎడ్లను శుభ్రంగా కడిగి బొమ్మలను అలంకరించి పూజ చేస్తారు. అలాగే విష్ణు పురాణం ప్రకారం విశ్వం స్వరూపమంతా ఆకాశం. నిజంగా ఆకాశం అంతా శూన్యం. ఏమీ లేని ఈ శూన్యంలో వెలుగులు పుట్టిన రోజు రేపు. అంటే జ్యేష్ఠ పౌర్ణమి రోజు వాయువు పుట్టింది. ఆ వాయువు నుంచి అగ్నితత్వం పుట్టింది. ఆ అగ్నిలోంచి నీరు ప్రవహించింది. ఆ నీరు వర్షం రూపంలో ఈ భూమిపై పడి ఆ నీటి వల్ల ఈ భూమిపై అనేక ఔషధాలు మొలకెత్తాయి. పాడి పంటలు సస్యశ్యామలంగా ప్రకృతి అంతా పులకరించింది. అందుకే ఈ రోజుకి అంత విశిష్టత. ఈ ఏరువాక పౌర్ణమి నాడు స్త్రీలందరూ కూడా వట సావిత్రి వ్రతాన్ని ఆచరిస్తారు. మర్రి చెట్టు చుట్టూ ఐదు సార్లు దారం చుట్టి ప్రదక్షిణ చేస్తారు. మర్రి చెట్టుకు పాలు పోస్తారు. ఇలా చేయడం వల్ల ఆ మర్రి చెట్టు విస్తరించినట్లుగా మన సంపదలు కూడా విస్తరిస్తాయని నమ్మకం. అయితే ఈ పౌర్ణమి సోమవారం రావడం వలన ఈరోజు శివుడికి ఎంతో ఇష్టమైన రోజు. శివుడికి చేసే ధ్యానాలు, పూజలు, అభిషేకాలు కూడా ఈరోజు ఎంతో ఫలితాన్ని ఇస్తాయి. అయితే ముఖ్యంగా ప్రతి ఒక్కరూ కూడా, ముఖ్యంగా రైతు బిడ్డలు అని చెప్పుకునే ప్రతి ఒక్కరూ కూడా రేపు జ్యేష్ఠ పౌర్ణమి రోజు ఒక మొక్కనైనా నాటాలి. ఎందుకంటే ముఖ్యంగా ప్రకృతిని పరిరక్షించే రోజుగా కూడా దీన్ని పిలుస్తారు. ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మొక్కను నాటి సంరక్షించినట్లయితే ఈ ప్రకృతి తిరిగి పునరుద్ధరించబడుతుంది. భూమి ఈశ్వరునికి ప్రతీక, ప్రకృతి పార్వతికి ప్రతీక. అందువలన ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా ప్రకృతిని పరిరక్షించే కార్యక్రమం చేయడం వల్ల ఆ పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుందని పురాణాలు తెలియజేస్తున్నాయి. అయితే ఎంతో గొప్పదైన ఈ ఏరువాక పౌర్ణమి నుండి పరమేశ్వర అనుగ్రహం వలన కొన్ని రాసుల వారిని అదృష్టం వరిస్తుంది. ఆ రాసులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
అందులో మొదటి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి ఇప్పటి వరకు ఉన్న ఒత్తిడులు, సమస్యలు అన్నీ కూడా పూర్తిగా తీరిపోతాయి. కాలం గడిచే కొద్దీ వీరికి మంచి జరుగుతుంది. చిన్న చిన్న అనుమానాలు అన్నీ నివృత్తి అవుతాయి. అందువల్ల మిథున రాశి వారు మానసికంగా సంతోషంగా కనపడతారు. ప్రజా సంబంధాలు వృద్ధి చెందుతాయి. ప్రజల్లో మంచి ప్రఖ్యాతి లభిస్తుంది. మీరు రాసిన పుస్తకాలు లేదా సీడీలకు మంచి ఆదరణ లభిస్తుంది. ఆర్థికంగా బాగుంటుంది. అదే కోణంలో పేరు ప్రఖ్యాతులు కూడా ఉంటాయి. దీర్ఘకాలిక శత్రువులను దెబ్బతీస్తారు. రాజకీయ జీవితం కూడా బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ముడిపడతాయి. చిన్న చిన్న జాగ్రత్తలు పాటించినట్లయితే ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి సమస్యలు రావు. ముఖ్యంగా మిథున రాశి వారు రేపు పదార్థాలు, ఎరుపు రంగు పూలు, ఎరుపు రంగు వస్త్రాలు దానం చేయడం చాలా మంచిది. దేవుడికి నైవేద్యంగా పరమాన్నం పెట్టి పూజిస్తే మీ కులదేవత అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. కులదేవత పూజ ఆరాధన చేయడం వల్ల అన్ని దోషాలు తొలగిపోతాయి. వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి వివాహ ప్రయత్నాలు సఫలమవుతాయి. కుటుంబంలో ఎటువంటి కలతలు లేకుండా హ్యాపీగా ఉంటారు. తర్వాత రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ముఖ్యమైన మార్పును మీరు ఖచ్చితంగా చూస్తారు. జీవితంలో ముఖ్యమైన మార్పులు చూడడానికి మంచి సమయంగా చెప్పవచ్చు. ప్రతికూలంగా ఉన్న పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఊహించని పెద్ద మార్పుకు దారితీస్తుంది. వ్యాపారస్తులకు వ్యాపారంలో వృద్ధి కలిగి లాభాలు వస్తాయి. అలాగే విదేశీ ప్రయాణాలు చేయాలనుకుని ప్రయత్నం చేస్తున్న వారందరికీ కూడా కలిసి వస్తుంది. రుణ బాధలు తొలగిపోతాయి. శత్రుపీడ, ఆరోగ్య పీడ కూడా తొలగిపోతాయి. ఆర్థిక పరిస్థితి, సంతాన సంబంధ విషయాల్లో చిన్న చిన్న జాగ్రత్తల వల్ల అనుకూలిస్తాయని చెప్పవచ్చు. విదేశాల్లో ఉద్యోగం చేసుకోవడానికి, చదువుకోవడానికి అవకాశాలు కలిసి వస్తాయి. మీరు ఏ ఉద్యోగం కోసమైతే తపన పడతారో ఆ ఉద్యోగం లభించడానికి చాలా వరకు ఆస్కారం ఉంటుంది. స్త్రీల వల్ల మానసికమైన ప్రశాంతతకు భంగం కలుగుతుంది కాబట్టి ఆ విషయాల్లో కాస్త దూరంగా ఉండడం మంచిది. అలాగే బియ్యం, వెండితో చేసిన చిన్న చిన్న వస్తువులు లేదా పాలు, ఇలా తెల్లని రంగులో ఉన్న వస్తువులు మీరు దానం చేసినట్లయితే మీకు ఖచ్చితంగా మరింత అనుకూల ఫలితాలు లభిస్తాయని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక తర్వాత రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి చేసే ప్రతి పనిలో కూడా విజయం లభిస్తుంది. సమాజంలో మీ స్థాయి పెరుగుతుంది. మీరు చేసే పనిలో ఆలోచనలు చాలా మెరుగ్గా ఉంటాయి. ఏదో కొత్తగా చేయాలనే తపన ఎక్కువగా ఉంటుంది. చేసే పనిలో వంద శాతం శక్తి సామర్థ్యాలు పెట్టి ఆ పనిలో విజయాన్ని పొందుతారు. ఈ రాశి వారి గ్రహస్థితి కారణంగా ప్రతి విషయంలో మీ ఆలోచనలు, మీ ఊహలు నిజమవుతాయి. మీరు అనుకున్న విషయాలు ఎంతో త్వరితగతిన ముందుకు సాగడం వలన అది మీ మానసిక సంతోషానికి కారణమవుతుంది.
స్త్రీలతో ఎలాంటి విభేదాలు పెట్టుకోకుండా ఉండడం చాలా మంచిది. వివాహ శుభకార్యాలు సానుకూలపడతాయి. సహోదరి సహోదర వర్గం అండదండలు లభిస్తాయి. ఏకాంతంగా ఆలోచించి మీరు తీసుకున్న నిర్ణయాల కన్నా నలుగురితో చర్చించి తీసుకునే నిర్ణయాలే మీకు మేలు చేస్తాయని గుర్తుపెట్టుకోండి. ఆదాయం రావాల్సిన చోట ఖర్చు పెట్టవలసి వస్తుంది. దీనివల్ల ఆర్థిక విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇక తర్వాత రాశి కుంభరాశి. కుంభరాశి వారికి గ్రహస్థితి కారణంగా అన్ని అనుకూలమైన ఫలితాలే లభిస్తాయి. శుభవార్తలు వింటారు. ఇప్పటి నుంచి అనుకూలమైన సమయం ప్రారంభమైనట్లే. ఇప్పటి వరకు ఉన్న సమస్యల నుండి బయటపడతారు. ప్రతి సమస్య నుండి చాలా తొందరగా బయటపడతారు. వీరు గతం కన్నా ఇప్పుడు ఎక్కువ సహనంతో ఉండడం చాలా అవసరం. వీరిలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. వీళ్ళు క్రమశిక్షణతో ఉంటారు. మీరు భవిష్యత్తు గురించి వేసుకునే ఆర్థిక ప్రణాళికలన్నీ కూడా లాభాలను కలగజేస్తాయి. మీ ఆలోచనలు మంచి విజయాలకు దోహదపడతాయి. వీరు కుటుంబంలో సంతోషంగా ఉంటారు. చేపట్టిన ప్రతి కార్యక్రమం విజయవంతం అవుతుంది. వ్యాపారం, ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. విదేశీ సంబంధమైన సమస్త విషయాలు లాభి లాభిస్తాయి. వ్యాపారంలో లాభాలు రెట్టింపు అవుతాయి. సంతాన సంబంధమైన విషయాల్లో కొంత మానసిక అశాంతి ఉంది కాబట్టి సంతానం.
మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం.
దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంకులో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం, డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మీ పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.